ఎస్ఆర్ఎం కాలేజీ గురించి మాట్లాడుకుందాం ఇవాళ. ఆ కాలేజీల గురించి ఏంటి అంటే కొంచెం జలుబు చేసింది. మూడు వందల మంది పిల్లలు ఉన్న హాస్టల్లో ఫుడ్ ఎంత దారుణంగా పెడుతున్నారు అంటే, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలకి ఇలాంటి ఫుడ్డే పెడతారా, ఇలాగే తినిపిస్తారా? ఎగ్స్ ఉడికినవి సగం బాయిల్ అయ్యి సగం బాయిల్ అవ్వకుండా ఉన్నవి, ఎగ్స్లో పురుగులు వచ్చినవి, నిలవ ఉన్నవి, ఎల్లో కలర్గా ఆ పైన ఉన్న వైట్ కూడా ఎల్లో కలర్గా మారిపోయినవి, ఇన్ని రకాలుగా ఎగ్స్ ఉడకపెట్టినవి పాడైపోయినవి ఇలా పెడుతున్నారు. ఆహారం కూడా పురుగులు పట్టినవి, కుళ్ళిపోయినవి పెడుతున్నారు. లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ రాజధానిలో ఎస్ఆర్ఎం కాలేజీ పెట్టుకుని, అంటే రాజధాని అంటే I mean అన్ని చోట్ల ఎస్ఆర్ఎం అలాగే ఉంది. ఎస్ఆర్ఎం కాలేజీ గురించి చెప్పాలి అంటే ఫుడ్ అనే ఫుడ్ విషయం వచ్చేసరికి ప్రతి హాస్టల్స్ అలాగే ఉన్నాయి. కానీ తక్కిన దాని గురించి కంటే కూడా ఎస్ఆర్ఎం గురించి మాట్లాడుకుందాం. పిల్లలకి తింటారు అంటే నీ ఆ సాంబార్ కానీ మజ్జిగ కానీ చూస్తే గేదెలకి కుడితి పోస్తారు. ఇంట్లో ఉన్నవన్నీ మిగిలిపోయినవన్నీ తొట్లో పోస్తూ ఉంటారు. మాకు కూడా గేదెలు ఉన్నాయి కాబట్టి తెలుసు. వాటికి కూడా చాలా మంచిగా ఉంటే కడుపులు పాడవకుండా ఉండటానికి మంచి ఫ్రెష్గా ఉన్నవే పోస్తారు. అలాంటిది పసిపిల్లలు చదువుకోవడానికి వచ్చి ఆ కాలేజీ టెన్షన్స్ ఇన్నున్నప్పుడు తినటానికి ప్రశాంతంగా కూర్చున్న చోట ఇలా పురుగులు పట్టినవి, కుళ్ళిపోయినవి, నీళ్ళవి, నీళ్ల మజ్జిగలు, నీళ్ల పులుసులు, నీళ్ల చారులు, లేకపోతే ఇంకా దారుణమంగా ఫుడ్ పెడుతున్నారంటే వీళ్ళని ఏం చేయాలి? ఎంతోమంది పిల్లలకు మొన్న అస్వస్థత అయింది. ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్లకు కానీ ఫుడ్ అధికారులకు కానీ చెప్పేది ఏంటంటే, మీకు మీరు ఏదో కాసేపు వచ్చేసేసి ఆ హోటల్స్ మీద ఇట్లాంటి కాలేజీల మీద రైడ్ చేసి, లేకపోతే అధికారులు వాటిని అలా చేసే బదులు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పెట్టమని చెప్తున్నాను నేను. చాలా సార్లు నుంచి నా వీడియోలో చెప్పేది పదే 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 అదే. గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ప్రైవేట్ కాలేజీల్లో కానీ ఫుడ్ విషయంలో పిల్లల్ని గనక ఇబ్బంది పెట్టినా, హోటల్స్లో వాళ్ళు నకిలీ గనక చేసినా, పాలమ్మేవాడు నకిలీ పాలు పెట్రోల్లో, కిరసనాయిలో, లేకపోతే యురేనియో ఏదో మందులో ఏవో పొలాల్లో కొట్టే మందులో కలిపి పాలు అమ్ముతున్నాడు. ఇలాంటి వాళ్ళందరికీ వాడిని జైల్లో పెట్టద్దు దయచేసి. ఎందుకు మేపటం? మేము ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఫండ్స్ కలెక్ట్ చేసి మీకు ట్యాక్సుల రూపంలో కడుతూ ఉంటాం. ఇలాంటి వాళ్ళందరికీ వాళ్ళ ఇంట్లో వారం రోజుల పాటు ఈ ఫుడ్ అంతా పెట్టండి చాలు. మేము అదే కోరుకుంటున్నాం. కాలేజీల్లో కూడా పిల్లలకి భోజనం పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ దానికి ఫుడ్కి సంబంధించిన వాళ్ళు ఆ డైరెక్టర్లకి, ఆ ప్రిన్సిపాల్కి, అక్కడ ఉన్న పనిచేసే లెక్చరర్లకి వాళ్ళందరికీ పెట్టండి.
లక్షల్లో ఫీజులు తీసుకుని ఇష్టారాజ్యంగా పిల్లల్ని ర్యాగింగ్లో హింసించినా పట్టించుకోరు, లేకపోతే పిల్లలకి ఎక్కడ ఏదైనా తగాదాలైనా పట్టించుకోరు, వాళ్ళు ఉర్లేసుకున్నా పట్టించుకోరు, వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడుతున్నా పట్టించుకోరు. తిండి విషయంలో ఏ రకంగా ఎస్ఆర్ఎం కాలేజీ అడవిలో ఉంటుంది అక్కడ రాజధానిలో. అక్కడ కొనుక్కోవడానికి ఏముంటాయి, పిల్లలు తినడానికి ఏముంటాయి, స్విగ్గీ ఆర్డర్లు ఏముంటాయి, ఏం తింటారు? మా బాబు కూడా చెన్నైలో చదివాడు ఎస్ఆర్ఎంలో. అక్కడ కూడా ఇదే పరిస్థితి. ఏ రోజు నేను అక్కడ భోజనం పెట్టించలేదు వాడికి. ఎప్పుడన్నా నైట్ తినాలంటే ఇంట్లో పొడులు పచ్చళ్ళు పం పంపిస్తే అక్కడున్న రైస్ పెట్టుకుని ఇవి పేసేసుకు తినేసి వాళ్ళకి తెలియకుండా తీసుకెళ్ళాలి. మళ్ళీ డబ్బాలు కూడా తెలిస్తే తేనెవరు. అంతమంది వేల మంది జనాల్లో తీసుకెళ్తే ఆ సీసాలు పగిలిపోయి డబ్బాలు ఒలికిపోయి అవుతుండేది. బయటికి వెళ్ళి ఆంధ్ర వాళ్ళ క్యాంటీన్స్, ఆంధ్ర వాళ్ళ ఫుడ్ కోర్ట్స్ లేకపోతే హోటల్స్ ఉంటే దాంట్లో తినేవాడు పాపం. అలా తిని ఐదేళ్ళు గడుపుకుని వచ్చాడు. అంత దారుణమైన పరిస్థితులు, అర్థమవుతుందా? అంత నీచంగా పెట్టాల్సిన అవసరం ఏంటి వాళ్ళకి? ఏమైనా మీరు ఉచితంగా పెట్టే పిల్లలకే పెట్టద్దని చెప్పి పోట్లాడుతున్న రోజుల్లో అంత నీచంగా పిల్లలకి భోజనం పెట్టాల్సిన అవసరం ఏంటి? ఎక్కడైనా సరే భోజనం దగ్గరికి వచ్చేసరికి అసలు మీకు లేకపోయినా ఒక పూట మానేసైనా అవతల వాడికి తృప్తిగా భోజనం పెట్టమని మన పురాణాలు నేర్పించినాయి. మరి ఏం చదివి ఎస్ఆర్ఎం కాలేజీ డైరెక్టర్లు ఏం చదివి ఏం తెలుసుకుని ఏం చేస్తున్నారు అనేది ఎవరికి అర్థం కాని విషయం. అక్కడున్న స్టాఫ్ కూడా పట్టించుకోవాలంటే దీన్ని ఇట్లా చేయకూడదు, దీన్ని ఇలా పెడితే పిల్లలు ఇబ్బంది పడతారు, ఇట్లా అవస్థ పడతారని లేదు. మూడు వే మూడు వందల మంది పిల్లలు ఉంటే మొన్న మొత్తం అందరికీ ఇబ్బంది వచ్చింది, ఫుడ్ పాయిజన్ అయింది. అది పరిస్థితి. ఎక్కడ చూసినా గురుకులాల్లో చూసినా ఎక్కడ చూసినా ఫుడ్ పాయిజన్, ఫుడ్ పాయిజన్. అక్కడ ఏమైనా పిల్లలు టప్మని లేచిపోతే మీరేమైనా తెచ్చిస్తారా మిమ్మల్ని నమ్మి మీ మా పిల్లల్ని మీకు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు? అది పరిస్థితి. ఇలాంటప్పుడు పిల్లలకి ముందు మీరు మీ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ ఒక వారం రోజులు భోజనం పెట్టండి. కేసులు పెట్టడం, ఏదో పనిష్మెంట్లు ఇచ్చామని చెప్పడం, ఏదో కంటతడి మాటలు పెట్ట చెప్పొద్దు దయచేసి. వాళ్ళందరికీ ఫుడ్లో ఇంట్లో వాళ్ళని పిలిపించి పెట్టేసేయండి. దరిద్రం వదిలిపోతుంది, చస్తారు అప్పుడు. అప్పుడు తెలిసి వస్తుంది వాళ్ళకి, వాళ్ళ పిల్లలు వాళ్ళ కళ్ళ ముందు పోతారు కదా, అప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఎట్లా ఉంటుందో. అర్థమైందా?